ఈ వీడియోలో కన్యా రాశి వారి యొక్క గోచార ఫలాలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జనవరి ఒకటో తారీఖు నుంచి thirty first December January two thousand twenty five వరకు ఎలా ఉంటాయో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కన్యా రాశి వారి యొక్క గోచార ఫలాలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జనవరి నుంచి థర్టీ ఫస్ట్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఎలా ఉంటాయో ఇక్కడ విశ్లేషణ చేస్తున్నాను. ఈ ఈ కన్యా రాశి వారి యొక్క ఫలితాలను పరిశీలిస్తే ముందు అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. ఈ రాశిలో జన్మించిన వారి నక్షత్రాలు ఈ విధంగా ఉంటాయి. కన్యా రాశిలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాల వారు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, చిత్త ఒకటి రెండు పాదాల వారు ఉంటారు. వీరి పేరులోని మొదటి అక్షరాలు కన్యారాశి వారిలో ఈ పేర్లు ఈ మొదటి అక్షరాలు ఉండే వారంతా కూడా కన్యారాశిలోకి వస్తారు. వారంతా టో పా పి పు ష ణ ధ పే పో అనే అక్షరాలతో ఎవరైతే ఉంటాయో వారంతా కూడా కన్యారాశి కిందకి వస్తారు. వీరు కూడా ఈ ఫలితాలు చూసుకోవచ్చు. ముందుగా అందరికీ ఇక్కడ శని దీర్ఘకాలిక గ్రహాలైన శని, గురు, రాహు, కేతువుల యొక్క సంచార వివరాలు ఇస్తున్నాను. ఇందులో ఏ రాశిలో ఏ గ్రహం ఉంటుందనే, ఎంతకాలం ఉంటుందనే విషయాన్ని వివరిస్తూ, అలాగే ఈ వక్ర సంచారం విషయాలు కూడా ఇక్కడ వివరిస్తున్నాను. ఈ వక్ర సంచారంలో ఫలితాలు ప్రతికూలంగా ఉంటాయి కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు. ప్రత్యేకంగా అక్కడ డేట్లు తేదీలు చెప్పకుండా పైనే ఇచ్చాను కాబట్టి ఎక్కడ మీకు ఏదైతే ప్రత్యేకమైన కార్యక్రమాలు, నూతన కార్యక్రమాలు, కొత్త పనులు చేయాలనుకుంటున్నారో, ఏమైనా ఇబ్బందులు వస్తున్నాయో, ఎందుకు వస్తున్నాయో చూసుకోవడానికి మీకు ముందుగానే ఇక్కడ తేదీలు వివరించడం జరిగింది. ఈ సంవత్సరం గురువు పదమూడు మే వరకు వృషభ రాశిలో సంచారం ఉంటుంది. ఆ తర్వాత ఫస్ట్ ఈలోగా ఫస్ట్ జనవరి ఈ సంవత్సరం ఫస్ట్ జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి మూడు ఫిబ్రవరి ఇరవై ఐదు వరకు వక్రగతిలో సంచారం ఉంటాడు గురువు. కాబట్టి ఈ స ఈ కాలం అశుభకాలం అన్నమాట. ఈ సమయంలో ఎలాంటి పనులు చేసినా కొంత ఇబ్బందికరంగా ఉంటాయి, జరగవు. అలాగే ఫోర్త్ ఫిబ్రవరి నుంచి థర్టీన్త్ మే వరకు వృషభ రాశిలోకి వృషభ రాశిలో మళ్ళీ వక్రగతి వీడి రుజుమార్గంలో సంచారం చేస్తాడు. ఇది శుభకాలం. ఈ సమయంలో ఏవైనా పనులు చేసుకున్నా ఈ కన్యారాశి వారికి భాగ్యంలో ఉంటాడు కాబట్టి శుభ ఫలితాలు వస్తాయి. అలాగే ఈ నెల ఈ సంవత్సరం పద్నాలుగు మే నుంచి పదిహేడు అక్టోబర్ వరకు, పద్నాలుగు మే నుంచి వృషభ వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. అక్కడ మిథున రాశిలో పదిహేడు అక్టోబర్ వరకు మిథున రాశిలోనే ఉంటాడు. ఇది కూడా శుభ సమయమే అని చెప్పవచ్చు. ఇకపోతే వక్రగతిలో తిరిగి గురువు వక్ర మార్గంలో ప్రయాణం పదహారు నవంబర్ నుంచి ప్రారంభమై మిథున రాశిలోకి వస్తాడు. అంతకుముందే ప్రారంభం ఎయిటీన్త్ అక్టోబర్ నుంచే ఎయిటీన్త్ అక్టోబర్ నుంచి మిథున రాశిలోకి ఉంటాడు, కర్కాటక రాశిలోకి వస్తాడు. ఆ తర్వాత కానీ ఈ లోపల ఎయిటీన్త్ అక్టోబర్ నుంచి పదకొండు నవంబర్ వరకు కర్కాటక రాశిలో సంచారం ఉంటుంది, రుజుమార్గంలోనే ఉంటుంది. కాబట్టి ఇది కూడా శుభ సమయం అని చెప్పొచ్చు. కర్కాటక రాశి కర్కాటక రాశి అంటే ఈ కన్యారాశి వాళ్ళకి లాభస్థానం కాబట్టి ఇక్కడ కూడా చాలా శుభ ఫలితాలు మీకు పద్దెనిమిది అక్టోబర్ నుంచి పద పంతొమ్మిది పదకొండు నవంబర్ వరకు చాలా అద్భుతమైన కాలం అని చెప్పవచ్చు. ఇకపోతే వక్రగతిలో పదహారు నవంబర్ నుంచి మిథున రాశిలో ప్రవేశించి మళ్ళీ తిరిగి పదహారు నవంబర్కు మిథున రాశిలోకి వక్రగతిలో ఉంటాడు కాబట్టి మిథున రాశిలోకి మళ్ళీ వెనక్కి వస్తాడు. కర్కాటక రాశి నుంచి వచ్చి ముప్పై ఒకటి డిసెంబర్ వరకు కూడా అక్కడే ఉంటాడు. ఇది కూడా అశుభకాలం. అంటే పదహారు నవంబర్ తర్వాత ఈ సంవత్సరంలో థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు మంచి పీరియడ్ కాదు. అయితే కర్కాటక రాశిలో కూడా అశుభకాలం ఏంటంటే ట్వెల్త్ నవంబర్ నుంచి సిక్స్త్ డిసెంబర్ వరకు. అంటే మొత్తం మీద పదహారు నవంబర్ నుంచి థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు మొత్తం కాలం కూడా పదహారు నవంబర్ తర్వాత నుంచి డిసెంబర్ వరకు మీకు అశుభకాలం, వక్రగతిలో ఉంటాడు కాబట్టి శుభ ఫలితాలు రావు. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇకపోతే థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు కూడా మిథునరాశిలోనే ఉంటాడు కాబట్టి ఆ తర్వాత ఈయన వక్రగతి ఎప్పుడు వీడతాడంటే పదకొండు మార్చి రెండు వేల ఇరవై ఆరు వచ్చే సంవత్సరం పదకొండు మార్చి వరకు కూడా వక్రగతిలో ఉంటాడు. అంటే వచ్చే సంవత్సరం కూడా మార్చి వరకు ఈ లాభస్థానంలో ఉన్నా కూడా మంచి ఫలితాలు ఉండవు అన్నమాట. మిథునరాశిలో దశమ స్థానంలో ఉంటాడు కాబట్టి మీకు శుభ ఫలితాలు ఉండవు. ఇకపోతే గురుగ్రహం వక్రగతి ఉన్న కాలంలో ద్వాదశ రాశులకు అశుభ ఫలితాలు కదా. ఈ సంవత్సరం గురు బలం కన్యారాశి వారికి ఒక రకంగా తక్కువ కాలమే ఉందని చెప్పవచ్చు, ఎక్కువ కాలం కంటే కూడా. ఈ రాశి వారికి కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. ఇంకా మంచి ఫలితాలు రావాలంటే మీరు దక్షిణామూర్తి స్తోత్రపారాయణము, రావిచోటు ప్రదక్షిణాలు, పెద్దలను గౌరవించడం, గురువులను ఆరాధించడము, దత్తాత్రేయ ఆరాధన కానీ, రాఘవేంద్ర స్వామి ఆరాధన, గురువులకు సంబంధించిన షిర్డీ సాయిబాబా కానీ ఇలా ఎవరినైనా గురువుల ఆరాధన చేసుకోవచ్చు, గురు చరిత్ర పారాయణ చేసుకోవచ్చు.
ఇక ఇక శని గోచారాన్ని పరిశీలిస్తే శనిగ్రహం ఇరవై ఎనిమిది మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు కుంభరాశిలో ఉంటాడు. కుంభరాశి అంటే ఆరవ రాశి అవుతుంది మీకు కన్యారాశికి. ఇక్కడ అంతవరకు శుభ ఫలితాలే ఉంటాయి మీకు. ఇరవై తొమ్మిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పన్నెండు జూలై వరకు మీనరాశిలో సంచారం, సప్తమ స్థానంలో సంచారం మామూలు సామాన్య ఫలితాలే ఉంటాయి. ఇకపోతే థర్టీన్త్ జూలై నుంచి థర్టీన్త్ జూలై నుంచి ఇరవై ఏడు నవంబర్ వరకు మేరాశిలో మేరాశిలో సంచారం కాలంలో వక్రగతిలోకి వెళ్తాడు. వెళ్ళి అక్టోబర్ ఇరవై ఏడు నవంబర్ వరకు వక్రగతిలో ఉంటాడు. అక్టోబర్ పది నుంచి ఇరవై ఆరు వరకు కుంభరాశిలో వక్రం వక్రస్థితిలో ఉన్న కాలంలో కుంభరాశి ఫలితాలు ఇస్తాడు. మేరాశిలో ఉన్నా కూడా మనకిచ్చే ఫలితాలు ఏంటంటే కుంభరాశి ఫలితాలు వస్తాయి కాబట్టి ఈ సమయం ఒక రకంగా కన్యారాశి వాళ్ళకు శుభ ఫలితాలు వస్తాయని చెప్పవచ్చు. ఈ ఇరవై ఏడు నవంబర్ నుంచి వక్రగతి వీడి మేరాశిలో సంచారం ఈ సంవత్సరం అంతా కూడా ఉంటుంది. ఇక తర్వాత సప్తమ స్థానంలో ఈ సంవత్సరం అంతా శని భగవానుడు మకర కుంభ మేనరాశుల యొక్క ఫలితాలు ఇస్తాడు. కావున ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా శనిగ్రహ అనుకూల ప్రతి ప్రతికూల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కాబట్టి ప్రతి రాశి వారు కూడా శనిదోష పరిహారాలు కూడా పాటించాల్సి వస్తుంది. నెలకు ఒకసారి రుద్రాభిషేకం చేసుకోవడము, శివపంచాక్షరి ఒక నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు జపం చేసుకోవడము, మృత్యుంజయ మహామంత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవడం వల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శనిగ్రహ సంబంధించిన నవగ్రహ స్తోత్రం కూడా నీలాంజన సమావాసం రౌమిత్రం యమాగ్రం ఛాయమార్తాండ సంభుతం తం నమామి శనేశ్వరం అనే స్తోత్రాన్ని అన్న ఇరవై ఏడు సార్లు లేదా మృత్యుంజయ మహామంత్రాన్ని అయినా జపం చేసుకోవడము, రుద్రాభిషేకం నెలకు ఒకసారి చేసుకోవడము, ప్రతిరోజు శివపంచాక్షరి జపం చేసుకోవడం వల్ల మీకు కొంత ఇబ్బందులు తగ్గుతాయి. ఇక రాహు సంచారము పద్దెనిమిది మే నుంచి కుంభరాశిలోకి వస్తాడు. మే రాశి నుంచి వెనక్కు అతని ఈ రాహుకేతులు ఇద్దరు వక్ర వెనకకు తిరుగుతారు కాబట్టి అపసవ్య దిశలో ప్రయాణం చేస్తారు కాబట్టి మే రాశి నుంచి కుంభరాశిలోకి వస్తారు. అలాగే కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోకి వస్తారు. కన్యారాశి కర్కాటక కన్యారాశి వాళ్ళకి సింహరాశిలోకి వస్తారు, ఏ స్థానంలోకి వస్తారు, జన్మ నుంచి జన్మ నుంచి ఏ స్థానంలోకి వస్తాడు. అలాగే ఇక్కడ రాహు బలం పెరుగుతుంది అని చెప్పవచ్చు. ఎందుకంటే సప్తమం నుంచి సప్తమ స్థానం నుంచి షష్ఠ స్థానంలోకి వస్తాడు కాబట్టి రాహు మూడు ఆరు పదకొ పదకొండు స్థానాలలో శుభఫలితాలు ఇస్తాడు కాబట్టి కన్యారాశి వారికి రాహు బలం ఈ సంవత్సరం బాగా ఉంది. విదేశీ యాన యోగం కానీ, విదేశీ చదువులకు వెళ్ళడం కానీ, స్టాక్ మార్కెట్లో బిజినెస్ చేస్తున్నారు కానీ ఇవి ఈ కాలంలో మే తర్వాత మే పద్దెనిమిది తర్వాత చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా బాగుంటుందని చెప్పవచ్చు. అయితే ఇక్కడ కేతు ఏ స్థానంలోకి వస్తాడు కాబట్టి అనారోగ్య సమస్యలు రావడం, హాస్పిటలైజేషన్ కావడం ఇలాంటి పరిస్థితులు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి గణపతి ఆరాధన చేసుకుంటే ఇబ్బందులు రాకుండా ఉంటాయి. గరకతో బుధవారం నాడు గణపతి ఆరాధించడం, సంకష్ట గణపతి వ్రతాన్ని పాటించడము, లేదా సంకష్ట గణపతి వ్రతం ప్రతి నెల పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజు వస్తుంది. సాయంకాలం చవితి ఉన్న రోజుల్లో గణపతి చాలా సులభమైన పూజ ఇది. పెద్దగా మీరు చేయాల్సింది ఏం లేదు. కొబ్బరి నూనెతో దీపారాధన చేయడము, గరికతో ఆరాధించడము, ఏమైనా అష్టోత్తర నామం చదువుతున్నా కానీ గణపతి యొక్క పదహారు షోడశనామాలతో పూజ చేసేయడము, ఇంత అటుకులు బెల్లం ప్రసాదం పెట్టడం ప్రతి నెల చేసుకుంటే కూడా మీకు గణపతి అనుగ్రహం. ఓం గం ఐం గణపతి నమః మంత్రాన్ని జపం చేస్తున్నా కూడా మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. కాబట్టి ఈ కన్యారాశి వారికి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. హాస్పిటలైజేషన్ జరిగే అవకాశాలు, సడన్గా ఐసోలేటెడ్ కావడము, ఏదో ఏకాంతాల్లో ఉండాలని వచ్చే ఇలాంటివన్నీ కూడా ఫలితాలు ఇస్తుంటాడు కేతు గ్రహం. ఏ స్థానంలో జన్మలో కూడా ఇబ్బందికరంగానే ఉంది ఈ సంవత్సరము. కొంత ఈ సంవత్సరం ముఖ్యంగా మీకు ఏంటంటే గురువు, రాహు, శనిల శని మూడు గ్రహాల యొక్క అనుకూల స్థితి వల్ల కొన్ని ఇబ్బందులు కనిపించకుండా ఉంటాయి. అదొక్కటి. ఈ విషయాల్లో మాత్రం మీరు అదృష్టవంతులని చెప్పవచ్చు ఈ విష ఒక్క విషయంలో. కాబట్టి ఇవి ఈ రాహు శని గురువులకు సంబంధించిన, రాహుకేతులకు సంబంధించిన దుర్గా రాహుకు దుర్గా ఆరాధన చేసుకోవాలి. సప్తమంలో ఉన్నప్పుడు దాంపత్య జీవితంలో వ్యాపార సంబంధాలు, భాగస్వామ్య వ్యాపార సంబంధాల విషయంలో కొంత ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. దుర్గా సప్తశ్లోకి పారాయణం కానీ, లలితా సహస్రం పారాయణం కానీ చేసుకోవడం మంచిది. చాకలి వాళ్ళకు బొగ్గులు దానం ఏడు నెలలకు ఒకసారైనా చేయడం వల్ల మీకు ఇబ్బందులు తగ్గుతాయి. అలాగే ముఖ్యంగా గణపతి ఆరాధన చెప్పాను కదా, అలా చేసుకోవడం వల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. గణపతి దుర్గా ఆరాధనలు తప్పనిసరి కష్టాలు తప్పాలంటే. ఎంతైనా గురుబలం ఉంది కాబట్టి ఇబ్బందులు తక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. ఇకపోతే మిగతా పూర్తి వివరాల్లోకి వెళ్తే కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఎక్కువగా అనుకూల ఫలితాలు సూచిస్తున్నాయి. అంత భయపడాల్సిన అవసరం ఏం లేదు. లాభంలో గురువు ఉంటాడు కాబట్టి కొద్ది కాలమైనా కూడా మంచి ఫలితాలు లభిస్తాయి, వక్ర వక్రగతి కాకపోయినా. ఈ సంవత్సరం గురువు భాగ్య దశమ స్థానంలో సంచారం వల్ల శుభ ఫలితాలు ఉంటాయి. సహాయ సహకారాలు, ప్రతి పనిలోనూ విజయాలు లభిస్తాయి. సంతానం కలగడము, వివాహ ప్రయత్నాలు ఫలించడము, ఉద్యోగాలు రావడము, టెంపరీ వాళ్ళకు ఉద్యోగాలు లభించడము, ప్రమోషన్లు రావడము, ఇంక్రిమెంట్ రావడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. శని గురువులు వక్ర సంచారం వల్ల ఎలాంటి నూతన కార్యక్రమాల కోసం ప్రయాణం చేయకండి. పైన తేదీలు చూసుకోండి. శని భగవానుడు కుంభరాశిలో ఇరవై ఐదు మార్చి వరకు ఉన్న కాలం అనుకూల కాలం. రాహుగ్రహం పద్దెనిమిది నుంచి ఆరో స్థానంలో శుభ శుభఫలితాలు ఇస్తాడు. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం మీద శని గురు రాహు గ్రహాల అనుకూలత ఉండడం వల్ల చాలా శుభఫలితాలు లభిస్తాయి. ఈ సంవత్సరం భాగ్య దశమ స్థానంలో గురువు, షష్టమ సప్తమ స్థానంలో శని రాహువులు అనుకూలం, లగ్నవ్య స్థానంలో కేతువు కొంతవరకు పర్వాలేదు. ఈ సంవత్సరం నూతన కార్యక్రమాలు చేసుకోగలుగుతారు. గృహ యోగం జరుగుతుంది, ఉద్యోగాలు లభిస్తాయి. అన్ని రకాల అనుకూలమైన వాతావరణం వ్యాపార విషయాలకు, రాజకీయ జీవితానికి, వృత్తి ఉద్యోగాల్లో పురోగతికి, కుటుంబ వృద్ధికి, ఆర్థికమైన సర్దుబాట్లు, ప్రజా సంబంధాలు, రాజకీయ నాయకులకు బాగుంటుంది. ఆరోగ్య స్థితి కూడా పర్వాలేదని చెప్పవచ్చు. గురువు బలం ఉంటుంది కాబట్టి పెద్దగా కేతు ఇబ్బంది కలిగించినా కూడా గురుబలం ఉంది కాబట్టి మీకేం పెద్దగా తెలియకుండానే అంత ఇబ్బందికర వాతావరణం ఉండదు. కొత్త వ్యవహారాలు ప్రారంభిస్తారు. విద్యార్థులు విద్యలో రాణిస్తారు. ఉన్నత విద్యకి విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. నూటికి డెబ్బై శాతం మీకు మంచి ఫలితాలే ఉంటాయని చెప్పవచ్చు. ఏమైనా పాత అప్పులు ఉంటే తీర్చుకుంటారు. ఈ విషయంలో కొత్త వ్యాపారాలకు ధనాన్ని వెచ్చిస్తారు. విద్య కొరకు విదేశాలకు డబ్బు విదేశ చదువుపై ఎక్కువగా ఖర్చు పెడతారు. మఠాల మీద దానాలు చేయడానికి, విద్య మీద, సంతానం మీద, వివాహ ప్రయత్నాల మీద, శుభకార్యాల మీద ఎక్కువగా ఖర్చు చేస్తారు. బంధువుల సహాయ సహకారాలు లభిస్తాయి మీకు. కుటుంబంలో మీ ప్రమేయం లేకుండానే తగాదాలు సమసిపోతాయి. సంతానంలో వృద్ధిలోకి వస్తుంది. విద్యా సంబంధించిన విషయాలు అనుకూలంగా ఉంటాయి. డబ్బు మాత్రం మంచినీళ్ళ ఖర్చు అవుతుంది మీకు, అదొక్కటే. శని గురు వక్ర సంచారాల సమయంలో కొన్ని అవరోధాలు, ఇబ్బందులు ఏర్పడతాయి కాబట్టి వాటి శాంతులు చేసుకోవడం వల్ల మీకు ఇబ్బందులు తగ్గుతాయి. ఈ సంవత్సరం ఒక రకంగా చాలా అద్భుతమైన దిన మాసం సంవత్సరం అని చెప్పొచ్చు. మీ మాటకు తిరుగుండదు. ప్రతి ఒక్కరు మిమ్మల్ని గౌరవిస్తారు. సంఘంలో గౌరవ ప్రవేశాలు ఉంటాయి. రాజకీయ నాయకుల పదవులు లభిస్తాయి. కుటుంబంలో మీ విలువ పెరుగుతుంది. స్థిరాస్తులు కొంటారు. రాహుకేతుల వల్ల ఆరోగ్య భంగాలు తప్పుకుంటూ ఉంటాయి కాబట్టి చెప్పలేని తమ పెరుగుతారు. నూతన కొత్త తెలియని రోగాలు, శస్త్రభయం, ఆపరేషన్ జరిగే అవకాశాలు, ప్రతి నిమిషానికి కలవరము ఉంటుంది. శనిబలం వల్ల కొంతవరకు మీకు ఇబ్బందులు తగ్గుతాయి. శని అనుగ్రహం చాలా బాగుందని చెప్పవచ్చు ఈ సంవత్సరం. ఉద్యోగాల్లో ఉన్న ప్రమోషన్లు, కొన్ని ఇంక్రిమెంట్లు, అధికారుల అనుగ్రహం, కుటుంబానికి దగ్గరగా ఉండడం, వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం వివాహ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. గర్భిణీ స్త్రీలకు నార్మల్ డెలివరీ అవుతుంది ఈ సంవత్సరం. జూలైలో పుత్రప్రాప్తి కలుగుతుంది. తదుపరి స్త్రీ సంతానం కలగడానికి అవకాశాలు ఉంటాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు ఉంటాయి కానీ పెద్దగా ఇంట్లో మౌనం పాటిస్తే సరిపోతుంది. సర్దుబాటు అనేది చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. మిగతా కాలంలో నూతన వ్యాపారాలు ప్రారంభం అనుకూలంగా ఉంటుంది. రాజకీయాల్లో రాణిస్తారు. నూతన గృహ ప్రాప్తి కలుగుతుంది. కష్టపడితే ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం లేదు నిరుద్యోగులకు మెత్త మెతక కొంచెం కష్టపడాల్సి వస్తుంది. మెతక వైఖరి నాకు ఏమవుతుందిలే అని విడిచిపెట్టుకోవడం మంచిది కాదు. స్త్రీలతో వివరించినప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి. కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. విడిపోయిన మిత్రవర్గం మళ్ళీ కలిసిపోతారు. శత్రుత్వం పోతుంది. కళారంగం ఉన్నవారికి, క్రీడాకారులకు రాణిస్తారు. అవార్డులు లభిస్తాయి. సాంకేతిక విద్యలో రాణిస్తారు. విద్యార్థులు కష్టపడితే మంచి మార్కులు, ర్యాంకులు సాధిస్తారు. శారీరక సౌందర్యానికి సౌందర్యం మీద ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఖర్చులు బాగా పెడతారు. చిన్న వ్యాపారాలు లాభిస్తాయి. గనులు, ఇసుక వ్యాపారాలు లాభిస్తాయి. ఫర్నిచర్ వ్యాపారం, వస్త్ర వ్యాపారం, ఫాస్ట్ ఫుడ్స్, బేకరీలు, హోటల్స్ మొదలైనవి కూడా మధ్యస్థంగా ఉంటాయి. ఈ సంవత్సరం ముఖ్యంగా ఉద్యోగస్తులకు చాలా మంచి కాలం అని చెప్పవచ్చు. ఇప్పటి వరకు పడ్డ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. అధికారుల మన్ననలు పొంది ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, బదిలీలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు లభించడం లభిస్తాయి.
ఇక ప్రైవేట్ కంపెనీలో ఉన్న యజమానికి యాజమాన్యం యొక్క మద్దతు యొక్క మద్దతు లభిస్తుంది. మీ ప్రతిభను గుర్తించి మీకు ఉన్నత స్థానం ఇస్తారు. గృహ నిర్మాణంలో జీవితంలో స్థిరత్వం పొందగలుగుతారు. పర్మనెంట్ ప్రైవేట్ వాళ్ళు ప్రైవేట్ రంగంలో ఉన్న వారికి గృహ యోగం కలుగుతుంది. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం తప్పనిసరిగా పర్మనెంట్ అవుతుంది. కళాకారులకు కొంత అంతంతగా మాత్రం వ్యయాలు లేక నూతన అవకాశాలు మాత్రం రావు. ఉన్న వాటిలోనే సర్దుకోవాలి. టీవీ సినీ రంగంలో ఉన్నవారికి గాయని గాయకులకు, టెక్నీషియన్స్, డైరెక్టర్లు, రచయితలకు నూతన అవకాశాలు రాక ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు మాత్రం బాగుంటుంది. ఆశించినంత మేర. ఇక ఈ సంవత్సరం విద్యార్థులకు గురుబలం బాగుంది కాబట్టి అన్ని రకాల మంచి ఫలితాలు సంపాదిస్తారు, మంచి మార్కులు పొందుతారు. విదేశీ యోగం ఉంటుంది. ఉన్నత విద్య ఉన్నత విద్య కొరకై విదేశాలకు వెళ్ళి చదువుకునే అవకాశాలు ఏర్పడతాయి. అలాగే హయ్యర్ స్టడీస్ చేయడానికి మెడికల్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో అన్నింటిలో మంచి మార్కులతో సాధిస్తారు. మొత్తం మీద ఈ రాశి వారికి బాధలన్నీ పోయి సుఖ సౌఖ్యాదులు, గృహ జీవితానందం పొందగలరడంలో సందేహం లేదు. కేతు వలన కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా గణపతి ఆరాధన మిమ్మల్ని ఆరాధన చేస్తుంది. ముందుగానే మీకు ఏమైనా చిన్న అనారోగ్య సమస్యలు వస్తే వాటి మెడికల్ చెకప్ చేసుకోవడం ద్వారా మీరు ముందుగానే జాగ్రత్త పడగలిగితే ఏ ఇబ్బంది ఉండదు. గురుబలం ఉంది కాబట్టి గురు భగవాన్ అనుగ్రహం చేత అన్ని రకాల శుభాలు జరుగుతాయి. ఇక నక్షత్ర ఫలితాలు పరిశీలిస్తే నక్ష ఉత్తర రెండు మూడు నాలుగు పాదాల వారు ఉంటారు. ఉత్తర ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. ప్రయత్న కార్యాలన్నీ విజయం సాధిస్తారు. శుభవార్తలు వింటారు. ధైర్య సాహసాలు ఉంటాయి. వీరికి ఏదో ఒక విషయంలో కొంత ఆందోళన మాత్రం ఉంటుంది. హస్తావారికి కొంత బాగాలేదని చెప్పవచ్చు. మానసిక ఆందోళన, వ్యాపారంలో ధననష్టము అనివార్యమవుతుంది. ఆరోగ్యం గురించి జాగ్రత్త శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. వినోదాలకు దూరంగా ఉండడం మంచిది. ముఖ్యమైన కార్యాలు పూర్తి చేస్తారు. చిత్తవారికి శరీరక శారీరక ఆరోగ్య బాధలుంటాయి. అనారోగ్యంతో బాధలుంటాయి. కోపాన్ని అదుపులో ఉంచుకోవడం మంచిది. కుటుంబ విషయాల్లో సంతృప్తికరంగా ఉండవు. వృధా ప్రయాణాలు వల్ల అనవసరం వృధా ప్రయాణాలు ఉంటాయి. ధనవ్యయం ఉంటుంది. రాహుకేతువులకు జపం చేసుకుంటే హోమం చేసుకోవాలి. ఇంకా అధిక ఫలితాలు పొందాలంటే విష్ణు సహస్రనామ పారాయణం చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. బుధుడు అధిపతి కాబట్టి, బుధుడికి అధిదేవత విష్ణుమూర్తి కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణం అధిక శుభ ఫలితాలు ఇస్తుంది. లేదా మీ జన్మ నక్షత్రానికి సంబంధించిన శ్లోకాన్ని అయినా జపం చేసుకోండి రోజు నూట ఎనిమిది సార్లు. గణపతి కొబ్బరి నూనెతో ప్రతిరోజు దీపారాధన చేయండి. నెలకు ఒకసారి రుద్రాభిషేకం చేసుకోండి. దుర్గా సప్తశ్లోకి ప్రతిరోజు పారాయణ చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. రాహు మీనరాశిలో సంచారం చేసే సమయంలో దక్షిణ స్తోత్రం పారాయణ చేయడం వల్ల ఇంకా అధిక శుభ ఫలితాలు వస్తాయి. గురుగ్రహ గురుబలం పెరుగుతుంది. గురు శనివారంలో రావి చెట్టు ప్రదక్షిణాలు చేస్తే మీకు మంచి ధన విషయంలో ఇబ్బందులు రాకుండా, ముఖ్యంగా పౌర్ణమి రోజు రావి చెట్టుపై లక్ష్మీదేవి తొమ్మిది బావ నుంచి పది బావ వరకు సమయంలో ఉంటుంది. కాబట్టి మీరు రావి చెట్టు దగ్గర నెయ్యి దీపం వెలిగించి ఒక చెంబెడు నీళ్లు పోసి ఏదైనా తీపి పదార్థాన్ని ప్రసాదంగా సమర్పించి పదహారు ప్రదక్షిణాలు చేస్తూ ఓం లక్ష్మీ గాయత్రి ఓం మహాదేవిచ విష్ణు విష్ణుపతి చివి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే గాయత్రి లక్ష్మీ గాయత్రిని చెప్తూ పదహారు సార్లు ప్రదక్షిణ చేయండి. తర్వాత శివాలయంలో కూర్చొని ఓం మృత్యుంజయ మంత్రం ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమ బంధనాన్ ఉచ్చోవృక్ష మమత అనే శ్లోకాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేయండి. ఇలా చేయడం వల్ల ప్రతి నెలకు ఒకసారి మీకు గురు శనివారాల్లో ప్రదక్షిణాలు చేయడం వల్ల లిక్విడ్ క్యాష్లో ఇబ్బంది రాకుండా ఉంటుంది. ఎప్పటికీ మీకు ఎన్ని ఆస్తులున్నా కూడా సమయానికి కొంత క్యాష్ అందదు. అలా అందడానికి ఈ మార్గం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ఓం నమః శివాయ పంచాక్షరి నూట ఎనిమిది సార్లు జపం చేసుకోండి. శని భగవాన్ అనుగ్రహం ఉంది, అయినప్పటికీ ఇంకా మంచి ఫలితాలు పొందాలంటే రుద్రాభిషేకం చేసుకోవడము, శని సంబంధించిన నవగ్రహ స్తోత్ర జపం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. అందరికీ ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు సుఖ సౌఖ్యాలు ప్రసాదించాలని కోరుతూ ముగిస్తున్నాను. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.